రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అన్నమయ్య జిల్లాలో ఘనంగా జరిగాయి. మంత్రి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ శ్రేణులు భారీ కేక్ కటింగ్తో పాటు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. లక్కిరెడ్డిపల్లి మండలం టీడీపీ ఇన్ఛార్జ్ యనమల మధుమోహన్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు అభిమానులకు పంచిపెట్టారు. అలాగే మంత్రి పుట్టినరోజును పురస్కరించుకుని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలోనూ టీడీపీ శ్రేణులు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా యనమల మధుమోహన్ మాట్లాడుతూ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మండలంలో వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు. అలాగే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పైన దేవుడి దయ ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా లక్కిరెడ్డిపల్లి మండలంలో మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరులు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా లక్కిరెడ్డిపల్లి పార్టీ ఆఫీసు నందు మెగా రక్తదాన శిబిరం అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరానికి యువత స్వచ్ఛందంగా తరలి రావడం జరిగింది. మేమున్నాము, మీలో మేము కూడా భాగస్వామ్యమని ప్రతి ఒక్క యువత కూడా వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే మా మండల ప్రజల తరపున మా మంచి మనసున్న మహారాజులు రామ్ లక్ష్మణ్ గారికి జన్మదినం సుంద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా మండల ప్రజల తరపున అలాగే మా రాయచోటి ప్రజల తరపున కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే వారికి ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆదరాభిమానాలు అలాగే దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.